రాష్ట్రాల ప్రజలకు, ప్రజానీకానికి తెలియజేసేది ఏమిటంటే, ముఖ్యంగా ఈ వీడియో ఉద్దేశం ఏంటంటే షుగర్ జబ్బు అపోహలు. ఈ అంశం మీద ఇప్పుడు మాట్లాడుతున్నాను. షుగర్ జబ్బు అని అంటే దాని మీద అవగాహన లేని జనాలకు ఒక 180 ఉన్నా, 190 షుగర్ ఉన్నా కానీ మరి అది షుగర్ అనే మందులు వాడిపిస్తూ మరి వాళ్ళ ఆరోగ్యం పాడు చేస్తున్నారు కొంతమంది డాక్టర్లు. షుగర్ అంటే 190 ఉండగానే అది షుగర్ అని చెప్పడానికి వీల్లేదు. 240 షుగర్ ఉన్నా కానీ అది దాని గురించి పెద్ద ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే షుగర్ 240, 250 ఉన్నా కానీ అది దానికి మందులు వాడాలి అనేది ఖచ్చితమైన నియమం ఏమీ లేదు. సరే, ఆ బార్డర్ లెవెల్స్కి వచ్చింది కాబట్టి మన లైఫ్ స్టైల్లో కొద్దిగా మార్పులు చేసుకొని ఆహారంలో వరి అన్నం కొద్దిగా తగ్గించి మరి దాంట్లో కూరలు ఎక్కువ పెట్టుకొని తింటూ పండ్లు, మరి కూరగాయలు, ఆకుకూరలు ఎక్కువ తినటం వల్ల ఈ యొక్క జబ్బుకి కొంత నియంత్రణ వస్తుంది. అదేవిధంగా మరి ఒక అర్ధగంట వ్యాయామం చేస్తే ఇంకా 200 లోపల ఉంటుంది. 200 లోపల 250 ఉన్నా కానీ అది ప్రమాదం, మనుషులు చస్తారు, మరి దీనికోసం మందులు ఖచ్చితంగా వాడాలి అనే భయంతో ఇంకా షుగరు పెరిగి మరి అది అదేవిధంగా హార్ట్ బీట్ కూడా పెరిగి బీపీ పెరిగి మరి ఆ విధంగా జనాల ఆందోళన వల్ల ఈ యొక్క షుగర్ జబ్బు ఎక్కువలు తక్కువలు కొంత పెరగటం ఉండటం సహజంగా ఉంటుంది. కానీ ఎవరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. గతంలో ఇంతకుముందు నాకు తెలిసిన నేను నా అనుభవంలో నేను చెప్తున్నా, కొంతమంది 250 నుంచి 300 షుగర్ ఉంటే ఈ బతికే పరిస్థితి లేదనుకొని ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఇప్పుడు కూడా ప్రతిదానికి ఈ షుగర్ వల్లనే నేను ఇలా ఉండలేకపోతున్నా, అలా ఉండలేకపోతున్నా, నేను చస్తానేమో అనేటటువంటి అపోహలతోటి చాలామంది సఫర్ అయ్యి చాలా బాధలు పడుతూ ఉన్నారు. షుగర్ అసలు జబ్బే కాదు. షుగర్కి మీరు తక్షణమే మందుల్లోకి వెళ్ళి మరి 250 షుగర్కే మందులకు 250 లోపు 250 షుగర్కే మందుల్లోకి వెళ్ళి మరి ఊరికి ప్రతి బాడీలో ఎటువంటి తేడాలు వచ్చినా కానీ ఇది షుగరు ప్రమాదకరం, నేను ఏం చేయలేను అనే ఆందోళనలు తగ్గించి మీరు లైఫ్ స్టైల్ మార్చుకుంటే, ఇది లైఫ్ స్టైల్కి సంబంధించిన డిజార్డర్ ఇది. కాబట్టి లైఫ్ స్టైల్లో మనం మార్చుకోవటం వల్ల ఖచ్చితంగా ఇది నియంత్రణలోకి వస్తుంది. కాబట్టి ఎవరు షుగర్ గురించి 250 ఈ లోపల ఉన్నదాన్ని ఆందోళన పడి చెందాల్సి, ఎందుకంటే ఆందోళన పడొద్దని ఎందుకు చెప్తున్నానంటే, ఇది వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు ప్రతి సంవత్సరం, ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారిన వాళ్ళు షుగరు లెవెల్స్ని పెంచేస్తున్నారు. ఒకప్పుడు ఇది తినకముందు 70, 80 చెప్పినారు. తర్వాత తిన్న తర్వాత 180 చెప్పినారు, 170, 160 చెప్పినారు. కానీ ఇప్పుడు అట్లా లేదు. ఇప్పుడు 120, 126 నుంచి తినకముందు, తిన్న తర్వాత 180, 90 ఉన్నా కాదు, ఏం కాదనేది వాళ్ళే చెప్తున్నారు. ఈ యొక్క ఈ హెచ్చుతగ్గుల విషయంలో ఎప్పుడైతే ఈ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు మళ్ళీ వాళ్ళు ఈ షుగర్ లెవెల్స్ని ఈ లేనిది ఉన్నదిగా అది వాళ్ళు అధికార ఉత్తర్వులలో మరి ఈ 240 వరకు ఉన్నా కూడా ఇవాళ అది షుగర్ కాదనేది వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వారు కూడా మరి ఆ విధంగా మరి సంకేతాలు ఇస్తున్నారు. కనుక అది 200 నుంచి 240 బోర్డర్ షుగర్ ఉన్నా కానీ ఎవరు ఆందోళన చెందొద్దు. ఒకవేళ మీరు సరే భయంతో మందులు వేసుకోవాలి అనుకుంటే ఆయుర్వేద వైద్య విధానంలోని ప్రభుత్వ ప్రతి జిల్లా కేంద్రాలను, నియోజకవర్గ కేంద్రాల్లోనూ ప్రభుత్వ ఆయుర్వేద వైద్య షాపులు ఉన్నవి. మరి ఆ యొక్క వైద్య అది ఆ వైద్య పరిషత్తుల్లో మీరు ఆయుర్వేద ప్రోడక్ట్ని మరి మీరు నిషా ఆమ్లా అంటారు దాన్ని, ఆ నిషా ఆమ్లా తీసుకొని ప్రశాంతంగా లైఫ్ లీడ్ చేయండి. ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. అంటే ఇప్పుడు ఆయుర్వేద నిషా ఆమ్లా నేను వాడండి అని ఎందుకు చెప్తున్నానంటే, ఈ దీనికంటే దీంట్లో కొన్ని కెమికల్స్ అవి కలవటం వల్ల కొంత బాడీ టాక్సిన్స్తో నిండుతుంది. మరి తర్వాత కూడా బాడీ అంతా పొల్యూట్ అవుతుందని కొంతమంది మరి ఈ హెల్త్ సంబంధించినటువంటి మన ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వారు మరి అట్లా ఈ వైద్య విధానంలోని ఆయుర్వేదం బెస్ట్ అని ప్రతి వీళ్ళు చెప్తా ఉన్నారు. కనుక ఆయుర్వేదాన్ని మీరు తీసుకోండి. లేదు ఒకవేళ అలోపతి విధానంలోని అలోపతి మందులైనా వాడినా పర్లేదు, కానీ మందుల విషయంలో తొందరపడాల్సిన అయితే అవసరం లేదు. ఇక్కడ స్పష్టంగా ఏంటంటే ఈ సైడ్ ఎఫెక్ట్ కొద్దిగా అలోపతి విధానంలో ఉంది. అలోపతి అని అంటే ఇంగ్లీష్ మందులో కొద్దిగా సైడ్ ఎఫెక్ట్ ఉంది. ఆయుర్వేదంలో సైడ్ ఎఫెక్ట్ లేదు. నేను స్వయంగా చూసిన అనుభవించిన, నేను మందులు కూడా అంతగానో వాడట్లేదు. నేను కొన్నాళ్ళు వాడినా ఇప్పుడు వాడట్లేదు. సరే, నా లైఫ్ స్టైల్ కారణంగా నేను నా వ్యాయామం, నా ఫుడ్డు, ఈ డైట్ ఇవన్నీ ఫాలో కావటం వల్ల నేను అట్లా ఉన్నాను. సరే, మీరు ఎలాగ చేయలేను అనుకున్నప్పుడు బోర్డర్ లెవెల్ 240, 50 ఉంది అనుకున్నప్పుడు మీరు అలోపతి వాడినా కూడా సరే, ఏదైనా వాడవచ్చు. అలోపతి అంటే కొద్దిగా అది సైడ్ ఎఫెక్ట్ వస్తుంది అనేది. ఈ ఆయుర్వేదంలో నిజంగా కూడా లేదు సైడ్ ఎఫెక్ట్. అందువల్ల అలా ఆయుర్వేదంలోని నిషామ్లాను మందు ఉంటుంది, అది కొనుక్కోండి. లైఫ్ స్టైల్ మార్చుకోండి, కూరలు ఎక్కువ తినండి, అన్నం తక్కువ చేయండి. వాస్తవంగా మనకి ఈ మెడికల్ అసోసియేషన్ వాళ్ళు తినేది విధానాన్ని చెప్పినారు మొదట. ఇప్పుడు ఎప్పటికే అదే ఒక ఆరోగ్యవంతులైనటువంటి మరి మనుషులు రోజుకి 3 కేజీలు అన్నం తినాలని, ఆ 3 కేజీల్లోని మరి మనం రైసే తింటున్నాం, మన దగ్గర అందుబాటులో ఉంది. ఆ రైస్ ఎక్కువ తినటం వల్ల షుగర్ లెవెల్స్ పెరుగుతున్నాయి. కాబట్టి కొద్దిగా రైస్ తగ్గియాలి అనేసి మెడికల్ అసోసియేషన్ వాళ్ళు చెప్తే వీళ్ళు ఏమంటున్నారని అంటే కొంతమంది తెలియక తెలిసి ఈ కప్పు ఇంత అన్నం ఒక కప్పు, ఇదొక కప్పు, ఇదొక కప్పులు అంటే కప్పులు తిని మనుషులు ఎవరు బతకలేరు. మంచిగానే తినాలి, పుష్టిగా భోజనం సరిపోను, ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా భోజనం నియమం పెట్టుకొని మరి ఈ వ్యాయామాలు చేస్తూ మరి ఆకుకూరలు ఎక్కువ తినాలి, కూరలు ఎక్కువ తినాలి, అన్నం కొద్దిగా తగ్గించి తినటం వల్ల ఈ ఖచ్చితంగా టెన్షన్స్ లేకోకుండా ఉండాలి. మెయిన్ టెన్షన్స్ లేకోకుండా ఉంటే ఈ బీపీ షుగర్లు వాళ్ళు కవలలు లాంటి వాళ్ళు, తోబుట్టువులు లాంటి వాళ్ళు ఆ యొక్క జబ్బులు దూరం చేయాలి అని అంటే ఒకటి వస్తే ఇంకోటి కూడా రావటానికి స్కోప్ ఉంటుంది. ఈ ఏది వచ్చినా నాకు 190 చూపించింది బీపీ గతంలో, నన్ను ఏం చేయలేదు. నాకు 600 షుగర్ చూపించింది, అది ఏం చేయలేదు. సరే, నేను దీన్ని ఇలాగే మీరు చేయమనంటలా, వాడినా కూడా ఆ తిరిగి మందులు వ్యాయామం చేసుకొని అది లేకోకుండా హాయిగా ప్రశాంతంగా బ్రతకడానికి కూడా అవకాశం ఉందని మీ యొక్క మన తెలుగు రాష్ట్ర ప్రజానీకాన్ని అందరికీ తెలియజేస్తూ, మరి ఆ విధంగా ఈ తెలిసిన విషయాల్ని పాటిస్తూ మరి ఆహార నియమాలు పాటిస్తూ మరి వ్యాయామ నియమాలు పాటిస్తూ మంచిగా జీవితాన్ని కొనసాగించవచ్చని గతంలో చాలామంది దీని గురించి భయపడేసి వస్తారు. ఇదేదో పెద్ద భయపడి చచ్చే అంతటువంటి జబ్బు అయితే కాదని తెలియజేస్తూ ముగిస్తున్నాను.